Praise Lord. ఈ రోజు దేవుని వాగ్దానం సంఖ్యాకాండం 13వ అధ్యాయము 30వ వచనం. కాలేబు మోషే ఎదుట జనులను నిమ్మలపరిచి, మనం నిశ్చయముగా వెళ్ళుదుము, దాన్ని స్వాధీనపరచుకుందుము, దాన్ని జయించుటకు మన శక్తి చాలుననెను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న వాగ్దానం, దాన్ని జయించుటకు మన శక్తి చాలును. కనాను దేశాన్ని వేగు చూడడానికి 12 గోత్రాలలో 12 మంది ప్రధానులను ఏర్పరచుకొని పంపించమని దేవుడు మోషేతో చెప్పాడు. మోషే అదే రీతిగా 12 గోత్రాల నుంచి 12 మంది ప్రధానులను ఏర్పరిచి ఆ కనాను దేశాన్ని సంచరించి దాని పరిస్థితులు ఏ రీతిగా ఉన్నాయో, అక్కడ ప్రజలు ఎలాంటి వారో, అక్కడ భూములు ఎలాగున్నాయో ఇవన్నీ పరిశీలించి చూడమని పంపించాడు. అదేవిధంగా 12 గోత్రాల ప్రధానులు ఆ కనాను దేశాన్ని సంచరించి చూసి వర్తమానాన్ని తీసుకొచ్చారు. అయితే అందులో 10 మంది తెచ్చిన వర్తమానం ఒక రకంగా ఉంటే, ఇద్దరు తెచ్చిన వర్తమానం మరొక రకంగా ఉంది. ఆ 10 మంది చెప్తున్నారు, అక్కడ జనులు బలవంతులు, చాలా గొప్పగా ఉన్నారు, అక్కడ పరిస్థితులు ఈ రీతిగా ఉన్నవి, ఆ ప్రజల్ని జయించడానికి మన శక్తి సరిపోదు, వారి దృష్టికి మేము మిడతల వలె ఉన్నాం, కాబట్టి మనం ఆ దేశాన్ని స్వతంత్రించుకోలేము అని చెప్తూ ఉన్నారు. అయితే మరొక ఇద్దరు కాలేబు యెహోషువలైతే చెప్తున్నారు, దాన్ని జయించడానికి మన శక్తి సరిపోతుంది, ఖచ్చితంగా దేవుడు ఆ దేశాన్ని మనకు స్వతంత్రింప చేస్తాడు, కాబట్టి స్వాధీనపరచుకోవడానికి వెళదమని చెప్తూ ఉన్నారు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, 12 మంది కూడా ఆ దేశాన్ని చూశారు, ఆ దేశ పరిస్థితులన్నీ గమనించారు. కానీ 10 మంది యొక్క మాట విధానం చూడండి, ఆలోచన విధానం చూడండి. వారు దేవుడు వాగ్దానాల మీద విశ్వాసం కలిగలేరు గనక అక్కడ పరిస్థితులు మాత్రమే చూస్తున్నారు. నెఫీలులు వంటి బలాఢ్యులైన ఉన్నత దేహుల్ని చూసి వారు భయపడిపోతూ ఉన్నారు. ఆ దేశాన్ని మేము స్వతంత్రించుకోలేమని చెప్తున్నారు. నిజమే, వారు ఆలోచించినట్టుగానే, వారు తలంచినట్టుగానే, వారు అవిశ్వాసం ఉంచినట్టుగానే ఆ కనాను దేశాన్ని వారు స్వతంత్రించుకోలేకపోయారు. ఆ కనాను దేశంలో వారు ప్రవేశించలేకపోయారు. అయితే కాలేబు యెహోషువలైతే దేవుడి మీద అపారమైన విశ్వాసము కలిగి తప్పకుండా దేవుడు మన పక్షాన ఉన్నాడు గనక ఆ దేశాన్ని జయించుకోవడానికి కావలసిన శక్తిని దేవుడు మనకు ప్రసాదిస్తాడు గనక వెళ్దామని చెప్పి వారు ఎంతో విశ్వాసంతో పలికారు. నిజంగానే ఆ ఇద్దరు మాత్రమే ఆ కనాను దేశాన్ని స్వతంత్రించుకోగలిగారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనలో కూడా ఈ రెండు వర్గాల ప్రజలు ఉంటూ ఉంటారు. ఒకటి, ఉన్నత దేహులైన నెఫీలులు వంటి సమస్యలను చూసి కంగారు పడిపోయి భయపడిపోయి ఈ సమస్యలు మనల్ని మింగివేస్తాయి, ఈ సమస్యల్లోనే మనం నశించిపోతాము అని భయపడేవారు కొందరైతే, ఎటువంటి గడ్డు సమస్యలైనా సరే దేవుడు విడిపిస్తాడు అని నమ్మి విశ్వసించి ఆ సమస్యల నుంచి విడుదల పొందేవారు మరొక వర్గం.
ఈరోజు నువ్వు ఏ వర్గంలో ఉన్నావు? దేవుడి మీద విశ్వాసం ఉంచి నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యలో కూడా జయాన్ని పొందుకునే శక్తిని పొందే వ్యక్తిగా ఉన్నావా? లేకపోతే సమస్యను చూసి భయపడిపోయి కలవరపడిపోయి ఆ సమస్యల్లో పడి కృంగిపోయే వ్యక్తిగా నీవు ఉంటున్నావా? ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితుల్లో దేవుడు నీకు సహాయం చేయగలిగిన దేవుడు. చాలా మంది ఏమనుకుంటారంటే, ఈ సమస్యలు లేకుండా ఉంటే ఎంత బాగుంటుంది, ఈ పోరాటాలు లేకుండా ఉంటే ఎంత బాగుంటుంది, యుద్ధాలు లేకుండా ఉంటే ఎంత బాగుంటుంది. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన కార్యాలు మన జీవితంలో చేసేటప్పుడు ఏ సమస్యలు మనం ముందుంచకుండా ఆయన తన కార్యాన్ని చేయడానికి ఇష్టపడడం లేదు. ఎందుకంటే ప్రతి సమస్యను ఎందుకు మన ముందు పెడుతున్నాడు, ప్రతి పోరాటాన్ని మన ముందు ఎందుకు పెడుతున్నాడంటే ఆ పోరాటాన్ని ఎదుర్కొనే శక్తిని మనం పొందాలని, విశ్వాసంలో అభివృద్ధి పొందాలని, పరిపూర్ణతలోనికి నడిపించబడాలని, మన బలహీనతలన్నీ సరిచేయబడాలని. నీ జీవితంలో ఎంత గొప్ప పోరాటమైనా ఆ పోరాటంలో సహాయం చేసే దేవుడు నీకున్నాడు. కాబట్టి ఈ మాటను బట్టి నువ్వు ధైర్యం తెచ్చుకొని నీ ముందు నెఫీలులు వంటి ఉన్నత దేహులైన ఎటువంటి గడ్డు సమస్యలైనా గొప్ప సమస్యలైనా దేవుడు విడిపించగలడని నమ్ము. దేవుడు వాగ్దానం చేసిన ప్రతి కార్యాన్ని నీ జీవితంలో నెరవేర్చగలడని విశ్వసించు. తప్పకుండా నువ్వు ప్రతి కార్యాన్ని పొందుకోగలుగుతావు. నీ జీవితంలో దేవుడిచ్చే ప్రతి ఆశీర్వాద కార్యాలను నీ జీవితంలో నువ్వు చూస్తావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఎంతమంది బిడ్డలు వారి జీవితంలో వారి ముందున్న ప్రతి సమస్యను బట్టి కలవరపడిపోయి భయపడిపోయి వేదన చెందుతున్నారు. ప్రతి కలవరంలో నుంచి వారిని విడిపించి నీవున్నావనే ధైర్యంతో ముందుకు కొనసాగి వారి జీవితంలో విడుదల పొందే గొప్ప కృపను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వారి విశ్వాసపు స్థాయిలను ప్రభా మీరు పెంచమని ప్రార్థన చేస్తున్నాం. సమస్యలను కాక సమస్యల్లో విడుదలనిచ్చే ప్రభా నా తను నీ వైపు చూడడానికి నీ కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభా, ప్రతి కుటుంబాన్ని శాంతి, నెమ్మది, సమాధానంతో నింపండి, రక్షణతో నింపండి. వారి జీవితంలో ప్రతి కార్యాన్ని సఫలపరచండి. గర్భఫలాలు లేని బిడ్డలకు గర్భఫలాలు దయచేయండి. వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు దయచేయండి. చదువుకున్న బిడ్డలకు ఉన్నతమైన జ్ఞానం దయచేయండి. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు దయచేయండి. చేస్తున్న వ్యాపారాలు, చేతి పనులు, వ్యవసాయాలు, వారి ఫ్యాక్టరీస్ అన్ని కూడా సమస్తాన్ని దీవించండి ప్రభా. వారి అప్పుల బంధకాల్లో నుంచి విడిపించండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి ప్రభా. నా తండ్రి, చేస్తున్న ఉద్యోగాలు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో ఆ ఇబ్బందుల నుంచి కూడా వారిని విడిపించి దీవించి ఆశీర్వదించమని సమస్త మహిమాఘనత ప్రభావాలు మీకు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.